అనంత్ అంబానీ పాదయాత్ర చేస్తున్నారు. వాస్తవానికి పాదయాత్ర అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే, ఈయన ఏమన్నా రాజకీయ నాయకుడా, రాజకీయం కోసం పాదయాత్ర చేస్తున్నాడా, ఈయన ఏమన్నా రాజకీయాల్లోకి వస్తాడని. వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చే టైప్ కాదు. అంబానీ ఫ్యామిలీ అంటే వీళ్ళే ఎంతోమందిని రాజకీయాల్లోకి తీసుకొస్తారు, ప్రభుత్వాలే వీళ్ళకి సలాం చేస్తాయి, అలాంటి పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళ అపర కుబేరులు, కోటీశ్వర్లు అని కూడా అనడానికి వీల్లేదు, అపర కుబేరులు. అయితే ఈ అనంత్ అంబానీ ఎందుకు పాదయాత్ర చేస్తున్నారు అంటే, ఈయన రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ గుజరాత్లోని తమ పూర్వీకుల స్వస్థలం జామ్నగర్ నుంచి శ్రీకృష్ణుడు వెలిసిన దివ్యక్షేత్రమైన ద్వారకాకు ఆయన పాదయాత్ర చేపట్టారు భక్తి భావంతో. ఇది ఎంత దూరం అనుకుంటున్నారు? నూట డెబ్బై కిలోమీటర్లు అంట. నూట డెబ్బై కిలోమీటర్ వరకు ఈ పాదయాత్ర చేస్తున్నారు. ప్రతి ఇరవై కిలోమీటర్ల చొప్పున ఆయన ఆగుతూ నైట్ టైం అక్కడ పడుకొని మళ్ళీ అక్కడి నుంచి పాదయాత్ర చేస్తున్నారు. మార్గ మధ్యలో ఎవరైనా ప్రజలు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు అనంత్ అంబానీ వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఈ నెల ఆయనకి ఇప్పుడు ముప్పయో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఏప్రిల్ ఎనిమిదో తేదీకి ముప్పయో సంవత్సరం అయితే ఆయనకు వస్తుంది. ఆ ముప్పయో సంవత్సరం వచ్చే సమయానికి ఏప్రిల్ ఎనిమిదో తేదీకి ఆయన ద్వారకా చేరుకుంటారు. చేరుకుని అక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు వేడుకల్లో పాల్గొంటారు. అక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. ఈయన మొత్తం ఆధ్యాత్మికతతో కూడిన పాదయాత్ర అయితే చేస్తున్నారు. మార్గ మధ్యలో సుందరకాండ చదువుతున్నారట, హనుమాన్ చాలీసా జపిస్తున్నారట, దేవీ స్తోత్రాలను కూడా వల్లివేస్తున్నారట. మొత్తం మీద ఒక ఆధ్యాత్మిక చింతనతో అనంత్ అంబానీ ఒక పాదయాత్ర అయితే చేస్తున్నారు. ఎందుకంటే అప్పట్లో ఈయనకి ఏదో కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నాయని కూడా ప్రచారం జరిగింది. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ ఏది ఏమైనా ఇప్పుడు ఏప్రిల్ ఎనిమిదో తేదీకి ద్వారకాకైతే చేరుకోబోతున్నారు పాదయాత్ర చేసుకుంటూ అనంత్ అంబానీ.